నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు న్యూమరాలజిస్ట్ శేషగిరి రావు గారు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం బాగున్నారండి రాసుల వారిగా ఏ రాశి వాళ్ళు తమ ఇళ్లల్లో ఏ దిక్కున చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు ధనస్సు రాశి వారు వీళ్ళు ఏ దిక్కును చాలా కేర్ఫుల్ గా డీల్ చేయాల్సి ఉంటుంది ఒక్కొక్కసారి మనం చూస్తాం చాలా క్యాజువల్ గా చాలా చెత్తనంత పడేస్తే దక్షిణంలోనే పడేస్తూ ఉంటాం జనరల్ గా జనరల్ సో ఎక్కడండి వీళ్ళు ధనస్సు రాశి వాళ్ళు ఏ దిక్కును జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఇక్కడ మనకి ఏంటంటే రాశిలో తొమ్మిదో రాశి అనేది ధనుర్ రాశి అనేది అంటే పైగా అది గురుడు యొక్క క్షేత్రం అవటం సో ధనుస్సు అనేది ఏంటంటే ఖచ్చితంగా ఈ తొమ్మిది అనేది ఎప్పటికంటే జాతకాలు బట్టి చూసినప్పుడు అది పూర్వకం మన భవిష్యత్తులో వచ్చే ఏదైతే తర్వాత జన్మ ఏదైతే ఉందో అక్కడ చేసే పాపాలకి లేదా అక్కడ కర్మలకి ఇది నిలము అంటే తొమ్మిదో ఇల్లు అనేది ఎప్పుడు కూడా సో పైగా దానికి అధిపతి ఎవరు అవుతున్నాడు గురుడు అవుతున్నాడు సో రాసులన్నిటిలో కూడా ధనుర్ అనేది కొద్దిగా కర్మక్షేత్రం అంటే ఇక్కడ మనం మంచి చేసినా చెడు చేసినా కూడా ఆ కర్మలు ఎక్కువ చుట్టుకునే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి సో సాధారణంగా వచ్చేప్పటికి ఏంటంటే ఈ ధనుర్ రాశి వారికి ఏంటంటే రెండు రకాలు ఇందులోనే ఉంటారు అంటే రెండు రకాలు అంటే ఒక వ్యక్తి రెండు రకాల యొక్క స్వభావాలు అంటే కాసేపు మాస్గా ఉండాలన్నా ఆయన వల్లే అవుతుంది కాసేపు గా ఉండాలన్నా కూడా ధను వాళ్ళు ఎలా ఉంటారా గా అంటే రెండు రెండు రకాల స్వభావాలు అన్నది దుస్వభావం ఏంటంటే మిగతా వాళ్ళకి కొద్దిగా భిన్నం అంటే ఏమంట ఒక్కోసారి చూసినప్పుడు పూర్తి అత్యంత గా ఉండచ్చు ఒక్కోసారి పూర్తిగా ట్రేషన్లోకి వెళ్ళిపోవచ్చు సో అలా ఈ మాట కారీతనం అనే దాంట్లో కానీ వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినా కానీ ఎంతో కొంత మళ్ళీ ఆధ్యాత్మికంగా కూడా ఉంటారు సో వీళ్ళు ఏమై ఉంటామో ఆహార్యాలకే అంత ప్రాధాన్యం ఇవ్వకపోవచ్చు సో మనసు మాత్రం సాధ్యమైనంత వరకు కూడా భగవంతుడితో ఏదో విధంగా కనెక్ట్ అవడం అనేది అయితే ఉంటుంది అందులో ముఖ్యంగా ఈ మూలా నక్షత్రం అనేది బాగా కొద్దిగా పవర్ఫుల్ స్టార్ ఇందులో సో మూలా నక్షత్రం వాళ్ళకి అయితే కనుక ఇంకొద్దిగా ఎక్కువ ఈ రకమైన జ్ఞానం ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది సరే ఈ పోర్వాటడు అనేది కొంతవరకు లౌకిక సుఖాల ప్రధానమైనది కాబట్టి డెబ్భై శాతం లౌకికంగా ఉండి ఒక ముప్పై శాతం పరమార్థకంగా ఉండొచ్చు అదే మూలాలంటే ఇంకొద్దిగా భగవత్ సాధన అనేది ఇంకొద్దిగా ఎక్కువ ఉంటుందా ఉత్తరాచకు కూడా కొంతవరకు పూర్వాషాఢతో పోలిస్తే ఎక్కువ ఉంటుంది కానీ ఏదైనప్పటికీ కూడా ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ పూర్వాషాడ ఉత్తరాషాడ ముఖ్యంగా ఈ పూర్వాషాడ ఉత్తరాషాడ ఆషాఢ ద్వయం ఏదైతే ఉందో వీళ్ళలో ఈ మాసు క్లాస్ లక్షణాలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి సో అందుకని వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా ఒకేలాగా అగుపిస్తారని చెప్పడానికి ఉండదు కానీ ఖచ్చితంగా దేవుడితో కనెక్ట్ అయ్యి ఉంటారు ఎందుకని వీళ్ళు ఇక్కడ దేవుడి దేవుడు అనేది ఎందుకు సార్లు చెప్పాల్సి వస్తుంది అంటే కనుక వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనేది ఈశాన్యం సో ఈ ధనుర్ రాశి వాళ్ళు ఎప్పుడైనా సరే అంటే జనరల్గా ఈశాన్యం పెరిగినది స్థలాలు తీసుకున్నా మరి ఇల్లు ఉన్నా మనకి చాలా శుభ అని చెప్తాం కదా కానీ హండ్రెడ్ పర్సెంట్ మేలు చేసేది ఎవరికంటే కనుక ఖచ్చితంగా అది ధనుర్ రాశికే ఉంటుంది సో ఈ రాజు మనం చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఈశాన్యం అన్నప్పుడు ఏంటంటే బరువులు పెట్టమనేది ఓకే రైటే ఖచ్చితంగా దేవుణ్ణి పెడతామనేది కూడా ఓకే కానీ మిగతా గదుల్లో ఈశాన్యాన్ని గా మనం పట్టించుకుంటున్నామా అది కూడా చూసుకోవాలా అంతేగా మరి ప్రతి గదికి ఈశాన్యం ఉంటుంది ప్రతి గదికి మరి ఈశాన్యం ఉంటుంది కాబట్టి అందుకే నేను అంటున్నా అక్కడ ఈశాన్యంలో మనం ఏం పొరపాటు చేస్తున్నాం సో చాలా మంది తెలియక ఏంటంటే వే చూసుకుంటారు అంతవరకు మనం దేవుడు కరెక్ట్ గా ఈశాన్యం మూలం ఉన్నాడా లేదా మనకి ఏ ఈశాన్యం పెరిగిందా తగ్గిందా ఇలాంటి వాటి మీద ఉండే దృష్టి అనేది ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ మిగతా గదులు ఈశాన్యం అనేది ఎక్కడైనా ఈశాన్యమే కదా సో వాళ్ళు ఈశాన్యం అనేది దేవుడున్న చోట ఈశాన్యం అనేది కాదు సరే ఇక్కడ ఖచ్చితంగా ధనుర్ రాజు వారికి అయితే కనుక అది ఏ గది అయినప్పటికీ కూడా మాస్టర్ బెడ్రూమ్ అంటే నైత్తి అన్నంత మాత్రం అక్కడ ఈశాన్యం పాడైపోయి ఉండకూడదు సో ఖచ్చితంగా అక్కడ ఈశాన్యాన్ని అయితే ఖచ్చితంగా చూసుకోవాలి తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ముఖ్యంగా వచ్చేప్పటికీ దక్షిణం కూడా వీళ్ళకి ఎంతో కొంత ఇంపార్టెంట్ ఉంటుంది ఎందుకంటే లేదంటే ఇటు సంతానపరమైన సమస్యలు ఎక్కువ కలగడానికి ఉంటుంది అలాగే నానుభవంలోకి ఏంటంటే ఎక్కువగా మిథున లగ్నము లేదా మిథున రాసి తర్వాత ధనుర్ లగ్నము లేదా ధనుర్ రాసి వీళ్ళకి కొంతవరకు సంతానపరమైన సమస్యలు కూడా మొదట్లో ఎక్కువ ఉంటాయి అంటే ఆభార్షణలు అవుతూ ఉండటం ఆలస్యం అవుతూ ఉండటం ఇలాంటి చిక్కులు కొంతవరకు మొదట్లో వీళ్ళు ఎక్కువ పేస్ట్ చేసే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి కనుక ఖచ్చితంగా దక్షిణం అనేది జాగ్రత్తగా చూసుకోవాలి అలాగే ధనుర్ రాశిలో పుట్టి ఎవరికైనా సరే ఒకవేళ సంతానం సరిగ్గా కలగట్లేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ యొక్క దక్షిణాన్ని ఒకసారి వాళ్ళు చెక్ చేసుకోవటం మంచిది అక్కడ ఏమైనా తప్పులు చేసామా ఏంటి అని సో అందుకని వరకు కూడా వీరు పడమర పడమర వాయుం నైర్తి పడమర వాయుల్లో కూడా పెట్టుకోవచ్చు వీళ్ళు బరువులు అంటే జనరల్గా ఏంటంటే కొన్ని లగ్నాలకి పడమర వాయుల్లో మళ్ళీ బరువులు పెరిగితే జనాకర్షణ శక్తి తగ్గిపోతుంది ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకైతే కనుక వాళ్ళు వారి యొక్క వ్యాపారాల్లో ఒడిదొడుకులు ఉంటాయి సో అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానం అనేది నేను మొదటి నుంచి కూడా జనరల్ వాస్తు అనే దాని మీద కంటే కూడా నేను మొత్తం మీద వాళ్ళ జాతక పరమైన వాస్తుకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వటం అనేది మొదటి నుంచి మనం చేస్తున్నాం సో ఇక్కడ అందుకని వీళ్ళు ఏంటంటే వీళ్ళకి వాయుం అనేది రోగస్థానం కాబట్టి అక్కడ బరువులు పెట్టొచ్చు సో అది పడమరలో కానీ పడమర వాయుల్లో కానీ తర్వాత వచ్చేప్పటికి నైర్తిలో కానీ వీటిలో బరువులు పెట్టడం వల్ల కొంత ప్రయోజనం ఉంటుంది ఇక్కడ దక్షిణంలోకి వచ్చేప్పటికంటే తేలికపాటు బరువులు పెట్టుకోవాలి ఇలా మరీ ఇరంపెట్ చేయడం అట్లాంటివి కుదరదు కుదరదు సో లైట్ వెయిట్ ఉండే వస్తువులన్నీ కూడా దక్షిణంలో పెట్టుకోవచ్చు ఇంకా మనం వద్దన్న కావాలన్నా కూడా జనరల్ గా అలమర్లన్నీ కూడా మరి పడమర్లో కానీ దక్షిణంలో కానీ ఎక్కువ కబోర్డ్స్ ఇవ్వడం అనేది ఉంటుంది సో అలాంటి వాటిని కూడా బాగా మరీ వీటితో నింపేయకుండా లోహపు వస్తువులతో ఎక్కువ నింపేయకుండా అక్కడ కూడా సజ్జనంత వరకు చిన్న చిన్న పటాలు లాంటివి అలాంటివి ఏమైనా పెట్టుకోవడం లైట్ వెయిట్ అలాంటివి పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా మేలు జరగటం అనేది ఉంటుంది ఇంకా తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఈ భార్య భక్తుల పవిత్రత అనుకోండి లేదా వాళ్ళ మధ్య సమన్వయం అనుకోండి తర్వాత వచ్చేప్పటికి వృత్తి ఉద్యోగాలు ఈ రెండింటికి కూడా ఉత్తరం ఎక్కువ ఉంటుంది సో అందుకని ఆ ఉత్తరం అనేది కూడా వీళ్ళు జాగ్రత్తగా చాలా ఉన్నాయి అయితే వీళ్ళకి ఆ ఉత్తరం ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది సో అందుకని ఇక్కడ ఈ ఉత్తరంలోకి ఏంటంటే ఏదైనప్పటికీ కూడా అక్కడ మనకు ఇప్పటికి ఖచ్చితంగా వీళ్ళకి గురుడు అని మనం ఇందాక చెప్పుకున్నాం కదా సో ఈ ఉత్తరంకి ఎప్పుడు కూడా వీళ్ళు ఏదైనా సరే అక్కడ ఈ ఏనుగు బొమ్మ మళ్ళీ వీళ్ళకు కూడా బాగా ఉపయోగపడటం అనేది ఉంటుంది ఉత్తరంలో ఉత్తరంలో సో అది చెక్కతో తయారు చేసింది అయితే కనుక మరింత లాభం అంటే లోహంతో కన్నా కూడా చెక్కతో అయితే కనుక చాలా ఎక్కువ ఉపయోగపడటం అనేది ఉంటుంది కనుక ఉత్తరంలో ఏనుగు బొమ్మ తీసుకురావటం అనేది కూడా చాలా మేలు చేయటం అనేది ఉంటుంది ఇంకా తర్వాత వచ్చేప్పటికి మనం ఇందాక చెప్పుకున్నాం బరువులన్నీ కూడా వాయువు కానీ పడమర కానీ అని తర్వాత ఏంటంటే తూర్పు వీళ్ళకి అదృష్ట స్థానం అవుతుంది కనుక ఖచ్చితంగా తూర్పులో కూడా సాధ్యమంత వరకు చెడు ఎక్కువ లేకుండా అంటే చీపులు పెట్టేయటం సో ఈ పుస్తకాలు అనేది అంటే గురుడు సంబంధించిన వరకు పుస్తకాలన్నిటి అన్నిటి మీద కూడా గురుడు యొక్క ప్రభావం అనేది ఉంటుంది ఇక్కడ తెలిసి తెలియక విద్యార్థులు అవచ్చు లేదా ఈవెన్ కొంతమంది పెద్దవాళ్ళు కూడా కటికి నేల మీద పుస్తకాలు పెడుతూ ఉంటారు అది వీళ్ళకి ఎట్టి పరిస్థితులు ధనువులు రాసే వాళ్ళకి మంచిది కాదు సో ఒకసారి అప్పుడు గురుశాపాలు తగిలే అవకాశాలు ఉంటాయి కనుక ఈ పుస్తకాలు సాధ్యమంత వరకు కూడా కింద ఏదైనా వస్త్రం పరిచి దాని మీద పెట్టడం లేదంటే షెల్పుల్లో పెట్టుకోవడం సో కటికి నేల మీద మటుకు ఖచ్చితంగా వీళ్ళు పుస్తకాలు లాంటివి పెట్టకట్టకూడదు సో తర్వాత తూర్పు మనం అదృష్ట స్థానం చెప్పాం కాబట్టి తూర్పులో ఈ రకమైన తప్పులు అంటే తూర్పు కానీ తూర్పు ఈ సంఘం కానీ ఇలాంటివి జరగకుండా ఎక్కువ చూసుకోవటం అనేది మంచిది సో ఆ తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనా సరే అవకాశం ఉంటే గనక ధనుర్ రాశిలో పుట్టిన వాళ్ళు జీవితంలో ఒక్కసారైనా సరే ఏదైనా సూర్యక్షేత్రానికి వెళ్తే గనక ఖచ్చితంగా వాళ్ళ అదృష్టం మెరుగుపడటం అనేది ఉంటుంది లాంటి లాంటివి కోనార్కు అరసవెల్లి సో ఇలాంటివి వెళ్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి మంచి మార్పులు జీవితంలో చదివి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ అండి